విధానం నుంచి సైకలాజికల్గా మన కండిషన్ మారిపోయింది.
హ్మ్.
బాబు గారు ప్రజల ఆలోచనని మార్చేశారు.
హ్మ్. హ్మ్.
ఎలాగా? ఏమయ్యా మొత్తం వ్యవసాయం మీద ఆధారపడితే ఎట్ట బతుకుతావు నువ్వు? ఆ పంటలు కష్టం వస్తుంది, వరదలు వస్తాయి, తుఫాన్లు వస్తాయి, గిట్టుబాటు ధర రాదు, తెగుళ్ళు వస్తాయి, వీటన్నిటి మధ్య నువ్వు నలిగిపోతూ ఉంటావు. ఇప్పటికి ఎన్నో తరాల నుంచి నువ్వు నలుగుతున్నావు కదా, ఎందుకు నీ బిడ్డలు కూడా అట్ట చేయడం? నీకు ముగ్గురు పిల్లలు ఉన్నారనుకో, ఒక పిల్లల్నేమో వ్యవసాయంలో ఉంచుకో, ఇంకొక పిల్లల్ని వచ్చినేమో IT చదివిచ్చు, ఇంకో పిల్లల్ని తీసుకొచ్చి డాక్టర్ చదివిచ్చు, లేకపోతే ఇంకొక ఉద్యోగం చేయించు అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఇట్లా దండగ పనులు చేస్తారని. దండగ పనులు చేస్తారు అన్న మాటను పట్టుకుని రాజశేఖర రెడ్డి ఏం చేశాడు, వ్యవసాయం దండగంటావా చంద్రబాబు అని దాన్ని డైవర్ట్ చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటు రాజకీయం నడిచింది.
హ్మ్.
అయినా పబ్లిక్ ఏమైంది, అట్లాగా తమ బిడ్డల్ని ఇట్లాగా ఉద్యోగాలకు పంపించడం ప్రారంభించారు.
హ్మ్.
అలా ఉద్యోగాలకు వెళ్ళడం వెళ్ళిపోయినటువంటి తరంతో ఏమైపోయింది, పల్లె ప్రాంతాల్లో ఈ తమ బిడ్డలందరూ కూడా హైదరాబాద్కో చెన్నైకో బెంగళూరుకో వెళ్ళిపోయారు.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు ఒక ఫ్లాట్ కొనుక్కునేనో ఓ లగ్జూరియస్గా, లగ్జూరియస్ కాదు, ఓ రకంగా middle class, above middle class.
హ్మ్.
ఇదివరకు వీళ్ళకి మళ్ళీ రూపాయి తగ్గితే ఎతుక్కునే పరిస్థితి లేదు ఇప్పుడు వాళ్ళ బిడ్డలకి, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ రైతుతో కంపేర్ చేస్తే రైతుకి వాళ్ళకి కూడా బ్యాంకు లోను ఈ గందరగోళం ఉంటుంది, వాళ్ళకి ఆ ప్రాబ్లం లేదు, అవసరమైతే పర్సనల్ లోన్ అయినా వస్తుంది.
అవును. హ్మ్.
వాళ్ళు సెటిల్ అయిపోయారు.
హ్మ్.
తమ తమతో పోల్చుకుంటే తమ బిడ్డలు సెటిల్ అయ్యారు.
హ్మ్.
ఇదివరకు ఈ రైతు పది మందికి పని ఇచ్చేవాడు, ఈ బిడ్డ వేరే వాళ్ళ దగ్గర పనికి వెళ్ళాడు.
హ్మ్.
కానీ పనికి వెళ్ళినా అక్కడ గౌరవం ఉంటుంది కాబట్టి అట్లా వెళ్ళిపోయారు. ఇక ఆ తరం వరకు వ్యవసాయం చేసుకున్నారు వాళ్ళు. ఇక ఒక స్టేజ్కి వచ్చేసిన తర్వాత ఏమైపోయింది, ఈ రైతులందరూ కూడా తమ పనిని మానేశారు, ఓపిక అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఈ కూలీలు దొరకట్లా గ్రౌండ్ లెవెల్లో.
అవును. అవును.
ఇలాంటి స్టేజీలో భూములు ఇచ్చేశారు అమరావతికి. ఎందుకని? అమరావతి.